Telangana ముఖ్యమంత్రి revanth reddyని ఉత్తరప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కేశవ్ ప్రసాద్ మౌర్య ప్రయాగ్రాజ్ కుంభమేళకు ఆహ్వానించారు. వచ్చే ఏడాది జనవరి 13 నుండి ఫిబ్రవరి 26 వరకు అలహాబాద్లో మహా కుంభమేళా జరగనుంది. ప్రతి 12 ఏళ్లకు ఒకసారి నిర్వహించే కుంభమేళ సందర్భంగా పవిత్ర నదుల్లో స్నానం చేయడం మంచిదని భక్తులు భావిస్తారు. ఈ క్రమంలో hyderabad వచ్చిన యూపీ ఉప ముఖ్యమంత్రి తెలంగాణ సీఎంను జూబ్లీహిల్స్లోని ఆయన నివాసంలో కలిసి ఈ మహా కుంభమేళకు ఆహ్వానించారు. హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి 12 ఏళ్లకోసారి మాఘమాసంలోని అమావాస్య రోజున బృహస్పతి మేషరాశిలోకి ప్రవేశించినప్పుడు కుంభమేళ జరుపుకుంటారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కేవలం అణగారిన వర్గాల కోసం మాత్రమే కాదు, సకల వర్గాల అభ్యున్నతికి ఆయన శ్రమించారని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు అన్నారు. జేఎన్టీయూలో ఏర్పాటు చేసిన అంబేద్కర్ వర్ధంతి సభలో ప్రసంగించారు. అంబేద్కర్ కేవలం దళితులు, గిరిజనులు, అణగారిన వర్గాల కోసమే పనిచేశారని చిత్రీకరించడానికి చాలామంది ప్రయత్నం చేస్తున్నారని అది సరైంది కాదు అన్నారు. ఆయన కృషి ద్వారానే అందరికీ సమానంగా ఓటు హక్కు లభించిందని అన్నారు. ఓటు హక్కు లేకపోతే ఏ రాజకీయ నాయకుడు ఇంటికి వచ్చి రెండు చేతులు జోడించి దండం పెట్టేవాడు కాదు అని అన్నారు. హిందూ వివాహ చట్టం ద్వారా అణగదొక్కబడిన మహిళలకు హక్కులు కల్పించారని, అందుకోసం ఆయన తన న్యాయశాఖ మంత్రి పదవిని వదులుకున్నారని గుర్తు చేశారు.
మాట్లాడితే దళితుల కోసం, గిరిజనుల కోసం, లేకపోతే అణగారిన వర్గాల కోసం మాత్రమే ఆయన పనిచేసినట్టుగా చిత్రీకరించడం కోసం చాలామంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాదు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో ఉన్నటువంటి అందరి పౌరుల కోసం ఆలోచన చేశాడు. ఇవాళ ఈ భారతదేశ ప్రజాస్వామ్యంలో ప్రతి పౌరుడు కూడా సమానంగా ఓటు హక్కును పొందగలుగుతున్నాడు, irrespective of caste, creed, religion and region also. అందరికీ సమానమైనటువంటి ఓటు హక్కు ఉండాలని చెప్పి ఆలోచన చేసి అందరికీ ఇచ్చాడు. ఇది అందరి కోసం ఆలోచన చేసి ఇచ్చింది, కేవలం ఓన్లీ వీకర్ సెక్షన్స్ కోసం ఒకటే కాదు. It is for everybody. ఇవాళ ఓటు హక్కు అనేది లేకుండా ఉండి ఉంటే ఏ పాలకుడు మన ఇంటికి వచ్చి మనల్ని దండం పెట్టి ఏం కావాలమ్మా అని అడిగేవాడే కాదు. కేవలం ఓటు హక్కు మన అందరి చేతిలో, ఈ ప్రభుత్వాన్ని పాలించే వాళ్ళు నిర్ణయం చేసే హక్కు మన చేతిలో ఉంది కాబట్టే ఈరోజు ప్రతివాడు మన దగ్గరకు వస్తూ ఉన్నారు, పరామర్శిస్తున్నారు, మాట్లాడుతున్నారు, మనకు కావాల్సిన దాని గురించి ఆలోచన చేస్తూ ఉన్నారు. అటువంటి అద్భుతమైన ఓటు హక్కు ఇచ్చింది అందరి కోసం ఇచ్చాడు. అట్లాగే ఈ దేశ జనాభాలో సగభాగం ఉన్నటువంటి మహిళల కోసం బహుశా ఏ నాయకుడు కూడా అంత పెద్ద ఎత్తున ఆలోచన చేసి ఉండకపోవచ్చు. హిందూ మ్యారేజ్ కోడ్ యాక్ట్ అప్పటి వరకు ఈ భారతదేశంలో ఉన్నటువంటి హిందూ సాంప్రదాయంలో భారతీయ స్త్రీ అత్యంత అణగదొక్కబడినటువంటి స్త్రీ, మోస్ట్ సప్రెస్డ్ హ్యూమన్ బీయింగ్ ఎవరు ఉందంటే మహిళలు. అటువంటి మహిళకి ఈక్వల్ రైట్ ఇవ్వటం కోసం ముందుగా ఆలోచన చేసింది doctor Babasaheb Ambedkar gender equality గురించి 1947లోనే.
Telangana విగ్రహ ఆవిష్కరణకు రావాల్సిందిగా మాజీ ముఖ్యమంత్రి kcr, కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్లను ఆహ్వానిస్తున్నామని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. వాళ్ళు సమయం ఇచ్చిన దాని ప్రకారం పోయి వాళ్ళందరికీ తెలంగాణ ప్రభుత్వం పక్షాన ఆహ్వానం ఇవ్వడం జరుగుతుందన్నారు. వారు ఈ సమావేశానికి రావాల్సిందిగా తెలంగాణ ప్రభుత్వం తరపున విజ్ఞప్తి చేస్తున్నానని మంత్రి పొన్నం తెలిపారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర వ్యాప్తంగా కుల సర్వే జరిగింది. ఇప్పటికీ ఇందులో ఎవరైనా తమ సమాచారం ఇవ్వని రాజకీయ పార్టీల నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు, ఉన్నత స్థాయి అధికారులు ఎవరైనా తమ సమాచారం ఇవ్వకపోయి ఉంటే దయచేసి మీ ప్రాంత సమాచార సేకరణ అధికారి ఎమ్యునరేటర్కు పిలిచి మీ యొక్క సమాచారాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. రాజకీయాలు లేవు ఇందులో. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం చేసినప్పుడు కూడా మేమందరం ప్రతిపక్ష నాయకులుగా అందరం ఇచ్చినాం. ఈరోజు ఇప్పటికీ గౌరవ మాజీ ముఖ్యమంత్రి kcr గారు, కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి గారు, అదేవిధంగా bandisanjay గారితో పాటుగా రాష్ట్రానికి సంబంధించినటువంటి ఇతర రాజకీయ పార్టీల నాయకులందరూ కూడా ఈ యొక్క కుల సర్వేకు సహకరించాలి. లేదా సమాచారాన్ని ఇవ్వకుండా బీసీల వ్యతిరేకులుగా ఈ యొక్క నిర్వహణకు వ్యతిరేకంగా మీరు భావం ఉంటే బహిరంగంగా చెప్పండి. కానీ ప్రభుత్వం తీసుకున్నటువంటి సర్వే సమాచారంలో మీరు లేకుండా ఉంటే మంచిది కాదు. కాబట్టి ఈ సమాచార సేకరణకు సహకరించి మీ వివరాలను ఇవ్వాల్సిందిగా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. ఎవరైనా రాకపోతే వాళ్ళు ఏదో పోస్టులు పెట్టి వాళ్ళు విమర్శ చేయడం కాదు. కొంత ఎక్కడైనా అవగాహన లోపంతో, సమాచార లోపంతో ఆ అధికారి మీ దగ్గర రాకపోయింటే బాధ్యత గల వాళ్ళుగా మీకు విజ్ఞప్తి చేస్తాను. ప్రభుత్వం పక్షాన వాళ్ళని ఆహ్వానించి వారి యొక్క సమాచార సేకరణ ఇవ్వాల్సిందిగా కోరుతాను.
సింగిల్ యూజ్ ప్లాస్టిక్కు ప్రత్యామ్నాయంగా రూపొందించిన ఉత్పత్తులను మంత్రి sridhar babu hyderabad లోని హబ్సిగూడ స్వామి వివేకానంద ఆడిటోరియంలో ఆవిష్కరించారు. సిఎస్ఐఆర్ ఐఐసిటిలో గ్రీన్ వర్క్స్ బయో సహకారం సాంకేతికత ద్వారా స్థిరమైన అభివృద్ధిని ఎలా నడిపించగలదో చూపిస్తుందన్నారు మంత్రి. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను నిర్మూలించే ప్రయత్నాలలో ఈ ప్రయోగం ఒక ముఖ్యమైన మైలురాయిని సూచిస్తుందని తెలిపారు. ప్రపంచంలోని పర్యావరణ సవాళ్లను పరిష్కరించడానికి సైన్స్, టెక్నాలజీ సామర్థ్యం ఎనలేనిదన్నారు. పచ్చదనం వైపున కొత్త ఆవిష్కరణలను ప్రోత్సహించడమే లక్ష్యమన్నారు. పరిశుభ్రమైన, ఆరోగ్యకరమైన భవిష్యత్తుకు దోహదపడే కార్యక్రమాలకు ఆతిథ్యం ఇవ్వడం గర్వంగా ఉందన్నారు.
Lady sitting on the dais, but we always speak about the women. But we are so happy here, and we are happy to see most dynamic ladies over here. And I know Madam Padmaja Garu, since long time, she is very, very successful entrepreneur, but stays very low profile. She does a great work in terms of her business, and it was a pleasure meeting you all over here. And a very novel idea, which I was just hearing about Rishika telling me not to give any sort of a memento to me. That's so great of you and thought of a novel idea to come and educate our people in my constituency. So that is the new thinking. That is the new breed of entrepreneurs who are setting the stage for the next level entrepreneurs. I congratulate you and I literally thank you for your novel thinking. And I wish you all the best. And I wish everybody over here all the best. Our government is here, absolutely here to promote these sort of technologies. And we are also here to promote innovation in a big way. And that's how the V Hub does for women. We encourage innovation in big way.
అందరం ఇక్కడ we have all come here together. Minister Sridhar Babu కూడా వచ్చారు for the launch of biodegradable, eco friendly plastic material, plastic products. ఇవి లాంచ్ చేస్తున్నారు Rishika Reddy, who is the daughter in law of Mrs. Sangeetha Reddy, Joint Managing Director, Apollo Hospitals. ఆమె she is launching a sustainable plastic product. మనం అందరం plastic bags, plastic straws, plastic containers అన్ని చూసాము, which gets littered. మనం అది కలెక్షన్ కాకుండా బాగా గార్బేజ్ లెక్క మన సరౌండింగ్ ఏరియాలో ఉంటుంది. అది లేకుండా ఇప్పుడు Rishika is come out with a product. ఏదంటే అది బయోడిగ్రేడ్ అవుతుంది. ఆ ప్రోడక్ట్ వాడిన తర్వాత it automatically dissolves in soil. దాంతో ఏమవుతుందంటే ఈ గార్బేజ్, ప్లాస్టిక్ పొల్యూషన్ ఏదైతే మెనస్ ఉందో అది లేకుండా అయిపోతుంది. So that is the objective of this whole program. And Rishika వారు, she's taking the technology from Hyderabad, from మన CIIT Hyderabad. All the scientists have contributed to this technological innovation. So I'm wishing Rishika all the best. Being a lady from plastic, I am so happy to say that we have a biodegradable product which will help environment save చేయటానికి. అండ్ ఈ ప్లాస్టిక్ లిటర్ ఏదైతే మనం అందరము అగేన్స్ట్గా ఉన్నాం, అది లేకుండా అయిపోతుంది.
కంటోన్మెంట్ నియోజకవర్గం వెస్ట్ మారేడుపల్లిలోని శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయ నూతన కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు ఎమ్మెల్యే శ్రీ గణేష్. నూతనంగా కమిటీ చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు, కమిటీ సభ్యులు పద్మజ, రామ్మోహన్, పరమేష్, నర్సింగ్, బాలరాజు, శ్రీనివాస్ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలిపారు ఎమ్మెల్యే. ఆలయానికి దర్శనానికి వచ్చే భక్తులకు తగిన సౌకర్యాలు కల్పించే దిశగా ఆలయ అభివృద్ధికి కృషి చేయాలని కమిటీ సభ్యులకు చెప్పారు.
మీ మీ పేరు చెప్పుకోండి. మారేడుపల్లి గ్రామంలో వెలసి ఉన్న శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానమునకు ధర్మకర్తగా నియమింపబడినందున ధర్మకర్తగా నా విధి నిర్వహణలు సక్రమముగాను విశ్వాసపాత్రునిగాను నా శక్తి దురాలోచన లేకుండా సదరు దేవస్థానము అభివృద్ధికై కృషి చేయగలను మరియు హిందూ దేవాదాయ ధర్మాదాయ.
ట్యాంక్ బండ్ వద్ద డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి పూలమాల వేసి నివాళులర్పించారు మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్. అంబేద్కర్ వర్ధంతి సభను దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నారని ఆయన అన్నారు. మహనీయుల యొక్క జయంతి ఉత్సవాలు, వర్ధంతి సభలు నిర్వహించుకునేది ఆ మహనీయులు అందించిన స్ఫూర్తి, ఆశయాలను సమున్నతంగా నిలపడమే భారత జాతి కర్తవ్యంగా భావించాలన్నారు ఎంపీ. ఎన్ని వైవిధ్యాలతో కూడిన దేశాన్ని ఒక గొప్ప ప్రజాస్వామిక దేశంగా ప్రపంచ చిత్రపటం మీద ఆవిష్కరించడంలో గొప్పగా కృషి చేసినటువంటి మహనీయుడు అంబేద్కర్ అని తెలిపారు.
భారతరత్న బిఆర్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి సభల్ని దేశవ్యాప్తంగా నిర్వహించుకుంటా ఉన్నాం. మహనీయుని యొక్క జయంతి ఉత్సవాలు కానీ వర్ధంతి సభలు కానీ నిర్వహించుకునేది ఆయన మనకు అందించిన స్ఫూర్తి, ఆశయాలని సమున్నతంగా నిలపడమే మన భారత జాతి కర్తవ్యంగా భావించాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇన్ని వైవిధ్యాలతో కూడినటువంటి ఈ దేశాన్ని ఒక గొప్ప ప్రజాస్వామిక దేశంగా ప్రపంచ చిత్రపటం మీద ఆవిష్కరించడంలో ఇవాళ గొప్పగా కృషి చేసినటువంటి మహనీయుడు ఇలా అంబేద్కర్ గారు. ఇవాళ అంబేద్కర్ గారి ఆశయాలను రాబోయే తరాలు గుండెల్లో పెట్టుకొని ఇవాళ సర్వే జనే సుఖినో భవంతు, అందరూ సమానంగా జీవించేటువంటి పరిస్థితి భాగ్యం మరింత గొప్పగా వర్ధిల్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు చూసుకున్నట్టయితే 125 ఫీట్ అంబేద్కర్ విగ్రహం దగ్గర అసలు గేట్ కూడా ఓపెన్ చేయలేదు కదా, దానిపైన మీరేం చెప్తారు? అదొక్కటి చెప్పండి. అంటే అసలు మీ ఇంటెన్షన్ ఏంటి సార్ దాన్ని?
అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఎవరు పెట్టినా వాటిని గౌరవించడం కనీస సంస్కారం.
Telangana రాష్ట్రంలో ప్రజాస్వామ్య పాలన కూనీ చేస్తూ నిరంకుశ పాలన కొనసాగుతుందని ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ అన్నారు. ఎమర్జెన్సీ విధానం తలపెట్టే విధంగా revanth reddy ప్రభుత్వం వ్యవహరిస్తుందని విమర్శించారు. 6 గ్యారంటీలు అంటూ అధికారంలోకి వచ్చిన revanth reddy సర్కార్ ఇప్పుడు 6 గ్యారంటీలను తుంగలో తొక్కారని ఆయన విమర్శించారు. హామీలపై ప్రశ్నించిన బీఆర్ఎస్ నాయకులను గొంతు నొక్కి నిరంకుశ పాలన కొనసాగిస్తుందని మండిపడ్డారు. ఈ నిరంకుశ పాలనలో ప్రజల నుండి తీవ్ర వ్యతిరేకత మొదలైందన్నారు. అధికారంలో ఉన్నామని తాము ఏం చేస్తే అది చెలామణి అవుతుందని అనుకుంటే చెల్లదన్నారు.
రాబోయే గడిచిన సంవత్సరం కాలంలో కూడా అన్ని కూడా ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది. ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు తుంగులో తొక్కలమే కాక సరైన పరిపాలన అందించలేక చితికిల పడిపోయి ప్రజల నుంచి వచ్చే తీవ్ర వ్యతిరేకతని మరి తట్టుకోలేక మరి బీఆర్ఎస్ పార్టీ పైన మా నాయకత్వం పైన బురద జల్లే ప్రయత్నం revanth reddy గారి ప్రభుత్వం ఆది నుంచి కూడా చేస్తూ ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. మరి ఈరోజు చాలా అంటే చాలా అమానుషం, ఈరోజు చాలా ఘోరమైనటువంటి పరిస్థితి. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భం కూడా మమ్మల్ని ఆ విగ్రహం దగ్గర పోకుండా మరి వారు చేయడం మేము కూడా అధికారికంగా చేసేటువంటి దాఖలాలు లేవు. మేము కూడా పోయి ఇక్కడ వారికి ఈరోజు నివాళులు అర్పిస్తామంటే పోలేని పరిస్థితి ఈరోజు revanth reddy ప్రభుత్వం తీసుకొచ్చిందంటే మరి వారి యొక్క పరిస్థితి ఏ రకంగా ఉందో అర్థం చేసుకోవచ్చు చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. తప్పకుండా రాబో రోజుల్లో తిరుగుబాటు తప్పదు, వారికి పతనం తప్పదు. ప్రజా కోర్టులో ఖచ్చితంగా revanth reddy ప్రభుత్వానికి శిక్ష తప్పదు అని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఇప్పటికే మా నాయకులపైన అనేక అనేక కేసులు పెట్టి, అక్రమ కేసులు పెట్టి, గ్రామ స్థాయి నుంచి తీసుకుంటే రాష్ట్ర స్థాయి నాయకులందరిపైన అక్రమ కేసులు పెట్టి మరి వారిని బెదిరించే విధంగా, వారిని ఆత్మస్థైర్యం దెబ్బతినే విధంగా ఈరోజు ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పడానికి ఎలాంటి సందేహం లేదు. ఖచ్చితంగా అసెంబ్లీ సమావేశాల్లో చాలా అంశాల పట్ల చర్చ జరిగే అవసరం ఉన్నది. కానీ వారు గత బడ్జెట్ సమావేశాలు కూడా తప్పించుకొని తోక ముడుచుకొని బంద్ చేసుకుని వెళ్ళిపోయినారు. ఈరోజు ప్రజలకు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు, 100 రోజుల్లో చేస్తున్నటువంటి 6 గ్యారంటీలు ఈరోజు సంవత్సరం అయిపోయింది, 360 రోజులు అయిపోయింది. హామీలు నెరవేర్చడమే కాకుండా వారి పరిపాలనలో వైఫల్యాలు, వారు తీసుకొచ్చినటువంటి హైడ్రా ద్వారా ప్రజలు ఏ రకంగా ఇబ్బంది పడ్డారు, మూసీ ప్రక్షాళన అని చెప్పేసి ఏ రకంగా ఇబ్బంది పెడతా ఉన్నారు, ఈరోజు లగచర్లలో స్థలాలు అక్కడ ఉన్నటువంటి గిరిజనుల లంబాడాల భూములు లాక్కునే ప్రయత్నం ఏ రకంగా చేసినారు. ఈరోజు అలా అట్లా అనేక అంశాలు ఉన్నాయి. ఈరోజు అదేవిధంగా hyderabad నగరాన్ని కూడా పూర్తిగా విస్మరించినారు.
Telangana లో నియంత నిర్బంధ పాలన జరుగుతుందని కార్పొరేటర్ సామల హేమ అన్నారు. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను, నాయకులను అక్రమ అరెస్టులకు నిరసనగా చెలో ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసనకు పిలుపునిచ్చారు.
ఈ సందర్భంగా అర్ధరాత్రి 2 గంటలకు తమ ఇండ్లను చుట్టుముట్టడం నియంత పాలనకు నిదర్శనమని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో పోలీసులు బీఆర్ఎస్ పార్టీ నాయకులపై అక్రమ కేసులు పెట్టడం, అరెస్టులు చేయడం, ఇండ్ల దగ్గర పహారా కాయడం మాత్రమే పనిగా పెట్టుకుంటున్నారని అన్నారు. రాష్ట్రంలో మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలు, లైంగిక వేధింపులకు గురవుతున్న వారిని రక్షించడానికి వారికి భరోసానివ్వండి అన్నారు. చిన్మయ మిషన్ ఆధ్వర్యంలో ఈ నెల 7న సక్సెస్ అన్లిమిటెడ్పై జాతీయ స్థాయి సదస్సును నిర్వహించనున్నారు. భారతీయ విద్యాభవన్లో నిర్వహిస్తున్నామని చిన్మయ మిషన్ సభ్యులు తెలిపారు. దీనికి సంబంధించిన బ్రోచర్ను సోమాజిగూడలోని చిన్మయ మిషన్లో విడుదల చేశారు. విజయం కొంతమందికి మాత్రమే సొంతమవుతుందని అన్నారు. చాలామందికి దూరం కావడానికి గల కారణాలు, వాటిని అధిగమించడం ఎలా అనే అంశాలపై మిషన్ గ్లోబల్ హెడ్ స్వరూపానంద ప్రత్యేకంగా ప్రసంగించనున్నారని మిషన్ అధ్యక్షుడు Ramachandramurthy, chief Sevak Ravinder, chief organiser Vijay తెలిపారు. ఈ కార్యక్రమంలో దాదాపు 1000 మంది పాల్గొంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని స్వామివారి దివ్య ఆశీస్సులు పొందాలని కోరారు.
Values, empowering people, all sections from children to the adults all over the world, and creating maximum happiness to maximum number of the people for the maximum time. This motto, it's ongoing, and with this motto, our global head, Swami Swarupanandaji, is coming to Hyderabad. The life, that's the key thing. Everyone wants to create success in every sphere, from a small LKG child to a homemaker or a entrepreneur or a student or a employee or professional, even politician, everywhere people want success. So how do we create success unlimited? So it's a very apt topic. Swamiji, Global Head, is reaching Hyderabad. The program is at Bharati Vidya Bhavan on 7th of this month at 6:30 to 8, and a lot of action things are, preparations are going on to make it very successful. And you know, your friend and one among you, Shivaram Prasad, is, you know, we are.
పార్సిగుట్టలో MRPS జాతీయ కార్యాలయంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. బిఆర్ అంబేద్కర్ దేశంలోని అట్టడుగు వర్గాల ప్రజల కుల వివక్షకు గురవుతున్న సందర్భంలో అనేక రకాల సమస్యలను ఎదుర్కొన్నారని మల్లికార్జున మాదిగ అన్నారు. ఉన్నత చదువులు చదువుకొని ప్రపంచ మేధావిగా ప్రఖ్యాతిగాంచి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అగ్రవర్ణ పేద వర్గాల ప్రజలకు అన్ని రంగాలలో సామాజిక న్యాయం జరగడం కొరకు భారత రాజ్యాంగాన్ని రూపొందించారని తెలిపారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ జోహార్, బాబాసాహెబ్ అంబేద్కర్ కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను,
జేఎన్టీయూ యూనివర్సిటీ రిజిస్ట్రార్ వెంకటేశ్వరరావుపై తీవ్ర ఆరోపణలు చేశారు university foreign relations director Vasumathi. యూనివర్సిటీకి సంబంధించిన కార్లు, డ్రైవర్లను డైరెక్టర్లకు కేటాయించాలని రిజిస్ట్రార్ వెంకటేశ్వరరావును కోరగా, మహిళా డైరెక్టర్ అని కూడా చూడకుండా యంగ్ డ్రైవర్లు కావాలంటూ అనుచిత వ్యాఖ్యలు చేశారని ఆరోపించారు. యూనివర్సిటీలో ఒక మహిళా ప్రొఫెసర్ డైరెక్టర్ పైన ఇలా వ్యవహరిస్తే వర్సిటీలో ఉండే పిల్లల పట్ల రిజిస్ట్రార్ ఎలా వ్యవహరిస్తున్నారో తెలుస్తుందని అన్నారు. తన కారును అకారణంగా లోపలికి రాకుండా ఆపే ప్రయత్నం చేశారని వెల్లడించారు. ఈ వ్యవహారంపైన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు తాను ఫిర్యాదు చేశానని, యూనివర్సిటీ పైన దృష్టి సారించాలని కోరినట్లు ఆమె తెలిపారు.
అంతా నేను ఎస్టీ ప్రొఫెసర్ సార్. ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. పోలీసు వాళ్ళు కూడా ఆపేస్తున్నారు సార్. ఫోన్ చేసి అక్కడ ఆపేసి నేను అసలు ఏమి చేయను సార్. సార్ నన్ను ఇలా ఆపేశారు సార్. రావడం సార్, మీకు అసలు మాట్లాడకుండా చేద్దామని ఇలా చేస్తున్నారు సార్ నన్ను. అసలు మా ఆయన ఆపేస్తున్నారు. నేను మీ ప్రభుత్వంలోనే కదా సార్, నా పిహెచ్డి కూడా అయింది సార్. అలానే thank you sir. Thank you so much. జరిగిన అవమానము జీవితంలో ఏ ఉమెన్ ఫ్యాకల్టీకి కానీ, ఉమెన్కి కానీ, గర్ల్స్ స్టూడెంట్స్కి కూడా జరగద్దు. మా రిజిస్ట్రార్ నానో వెంకటేశ్వర్లు ఆయన పేరు. ఆయన నిన్నటి మధ్యాహ్నం ఆయన 3 కార్లు వాడుకుంటున్నాడు, 3 డ్రైవర్లు వాడుకుంటున్నాడు. నేను ఒక డ్రైవర్ నిమ్మంటే నీకు యంగ్ డ్రైవర్ కావాలా అని పబ్లిక్లో 22 మంది డైరెక్టర్ల మధ్య నీకు యంగ్ డ్రైవర్ కావాలా లేదంటే నలుగురు డ్రైవర్లు కావాలని అసభ్య పదజాలం వాడి నన్ను అసభ్యకరంగా మాట్లాడాడు. నేను రేపు డిప్యూటీ సీఎం గారికి రిప్రజెంటేషన్ ఇస్తానేమో అనుకొని నన్ను ఈరోజు మార్నింగ్ వస్తుంటే పోలీసు వాళ్ళు మెయిన్ గేట్ దగ్గర ఆపేశారు. నా కార్ అంతా చెక్ చేశారు. కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మళ్ళీ పోలీసు వాళ్ళు వచ్చి మీకు ఏమన్నా అయ్యిందా, మీకు ఏమైతే మీ స్టూడెంట్స్ నా కారులో ఎవరు కూడా లేరు, నన్ను మీరు ప్రొటెక్ట్ చేస్తున్నారని పోలీసు వాళ్ళు మీ వాళ్ళు ఆపేసేయమన్నారు అన్నారు. మా రెక్టార్ సార్ గారిని ఎవరు కానీ ఆపలేదు. రిజిస్ట్రార్ నానో వెంకటేశ్వరరావు గారే ఇది వాళ్ళకి ఫోన్ చేసి ఒక మేడం వస్తారు, ఆమెను అక్కడ ఆపేసేయండి అని చెప్పాడు. అది చెప్పినందుకు పోలీసు వాళ్ళు నన్ను ఆపేసి నా కారు అంతా చెక్ చేశారు. ఇది ఉమెన్కి జరుగుతున్న, మహిళకు జరుగుతున్న అన్యాయం. పోలీసు వాళ్ళు అక్కడ ఆపి నన్ను ఆపి అసభ్యకరంగా వీళ్ళు మాట్లాడిన వాళ్ళు వినకుండా నన్ను ఆ కారు ఆపి మధ్యలో ఆపేసి నన్ను మాట్లాడినందుకు పోలీసు వాళ్ళకి తెలియదు యాక్చువల్గా ఈయన ఏం చేశాడని వాళ్ళకి తెలియదు. వాళ్ళ తర్వాత మా వీకేఆర్ సార్ ఫోన్ చేసిన తర్వాత నన్ను వదిలారు. ఇది రిజిస్ట్రార్ ఏంటంటే ఇంకా నలుగురు డ్రైవర్లు కావాలా, అసభ్య పదజాలం ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు పబ్లిక్లో. ఆయనకి రిజిస్ట్రార్ పదవి రావడంతోనే మహిళని కూడా చూడకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఇది ప్రభుత్వానికి మీరు దృష్టికి తీసుకెళ్ళాలి. revanth reddy గారికి, సీఎం గారికి తెలియాలి. అలాగే మా ఉమెన్ కమిషన్ కూడా తెలియాలి. అలాగే ఎస్టీ కమిషన్ కూడా తెలియాలి. ఒక ఉమెన్కి ఇంత అన్యాయం జరుగుతుంటే, ఒక చదువుకొని ఇంత పెద్ద చదువులో ఉండి కూడా మేము ఉమెన్కి ఇంత ప్రొటెక్షన్ లేకుండా జైంట్లో మేము ఉన్నాము. ఇతని వల్ల మాకు థ్రెట్ కూడా ఉంది.
hyderabad పాత బస్తీ మొగల్పురాలోని డీజీఎస్ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. బాబ్రీ మసీదు కూల్చివేతకు ముందు అది మసీదు కాదని, అది ఒక దేవాలయమని తప్పుడు ప్రచారం జరిగిందన్నారు.
32 సంవత్సరాల క్రితం బాబ్రీ మసీదును పోలీసుల సమక్షంలో పట్టపగలు కూల్చివేశారన్నారు. అప్పటి నుండే ప్రతి సంవత్సరం తాము నిరసన తెలుపుతూనే ఉన్నామన్నారు. బాబ్రీ మసీదు నిర్మాణం జరిగిన అనంతరం 422 సంవత్సరాలు ప్రార్థనలు జరిగాయన్నారు. ముస్లింలు ఇషాకి నమాజ్ చేసి వెళ్లి తిరిగి ఫజల్ నమాజ్కు వచ్చే వరకు అందులో విగ్రహాలు కంటపడ్డాయన్నారు.
बाबरी मस्जिद की तारीख़ से तो आप वाकिफ़ हैं, मैं उसकी तारीख़ पे नहीं जाऊँगा क्योंकि सबको मालूम है। दरसगाह जहाद और शहादत बाबरी मस्जिद टूटने से पहले से लोगों को ये पैगाम पहुंचाती रही कि जैसे आप वहाँ बाबरी मस्जिद को तोड़ने वाले हैं लोग, जैसे ये इसके लिए हम कुछ भी जैसा इंतज़ाम करें। उसके बाद जब 1992 में जब बाबरी मस्जिद टूटी, उसके बाद से आज तक हर 6 दिसंबर को हम लोग प्रोटेस्ट करते हुए आए। दरसगाह जहाद और शहादत हमेशा बाबरी मस्जिद के ताल्लुक से प्रोटेस्ट करते आई।
जिसमें 422 साल तक मुसलमान 5 टाइम की वक्त 5 टाइम की नमाज पाबंदी से अदा करते आ रहे हैं। 422 साल नमाज अदा करने के बाद 22 दिसंबर 1949 को शर पसंदों की जानिब से कूद कर जब मुसलमान ईशा की नमाज पढ़ के गए, मूर्तियां रख दी गई उसमें। मुसलमान फजर की नमाज को वापस आए तो उसमें मूर्तियां थे। फिर ये केस एक डिस्ट्रिक्ट जज के के नायर के पास चला गया, वो पुलिस की मिली भगत से मस्जिद को ताला डाल दिए। फिर 1986 में इलाहाबाद हाई कोर्ट में केस चल रहा है इसका, निचली अदालत का एक जज मुसलमानों के एतराज़ के बावजूद मस्जिद का कुफल तोड़ के पूजा करने की इजाज़त दे दिया। और उसके बाद 1990 में अडवाणी एक माहौल बनाया, पूरे हिंदुस्तान में यात्रा करके मुसलमानों के ख़िलाफ़ दंगे फसादात किए गए। फिर 1992 को सारा हुकूमत थी उसमें सिस्टम पूरा, मीडिया, इंटरनेशनल मीडिया, फौज, पुलिस, जजेस, सबके सामने दिन दिवाले मस्जिद को लाखों शर पसंद हिंदू दहशतगर्द मिलकर मस्जिद को तोड़ दिए जो है। फिर उसके बाद दूसरे दिन मुसलमान एहतजाज करने लगे तो निहत्थे मुसलमानों पर पुलिस बेतहाशा फायरिंग की और कई मुसलमानों को जेलों में डाल दिया गया। दरगाह जहाद शहादत के बानी शेख महबूब अली साहब, उनको भी कई बार जेल गए और तकरीबन तमाम जिम्मेदारों को हमको भी जेल की सूबतें बर्दाश्त करनी पड़ी और कई बार बाबरी मस्जिद के सिलसिले में हमको भी गिरफ्तार किया गया।